హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్య ప్రకటన, కొత్త పెన్షన్ రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం తాజాగా Central Civil Services pension rules రెండు వేల ఇరవై ఒకటి మార్పులు చేర్పులు చేసింది. కొత్తగా Central Civil Services Amendment Rules రెండు వేల ఇరవై ఐదు తీసుకొచ్చింది. ఈ కొత్త నిబంధన ప్రకారం ప్రభుత్వ రంగ సంస్థల్లోనే ఆ ఉద్యోగులకు ప్రయోజనాలు వర్తించవు. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పెన్షన్ నిబంధనల్లో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేసింది. ఈ మేరకు Central Civil Services Pension Amendment Rules రెండు వేల ఇరవై ఐదు తీసుకొచ్చింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరైనా ఉద్యోగంలో డిస్మిస్ అయినా లేక తొలగింపబడిన రిటైర్మెంట్ ప్రయోజనాలు అందవు. అయితే సదరు ఉద్యోగి డిస్మిస్ లేదా తొలగింపును మరోసారి సాధారణ పరిపాలనా శాఖ సమీక్షిస్తుంది. ఈ కొత్త నిబంధనను ఈ నెల ఇరవై రెండవ తేదీన నోటిఫై చేశారు. సర్వీసులో ఉన్నప్పుడు ఏదైనా కారణంతో ఉద్యోగం పోతే వచ్చే ప్రయోజనాలు కోల్పోవాల్సి వస్తుంది. ఇక ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. మధ్యలో డిస్మిస్ లేదా తొలగింపుకు గురైన రిటైర్మెంట్ ప్రయోజనాలు అందేవి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు నియమితులైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత రూల్స్ వర్తిస్తాయి. కొత్త నిబంధనల్లో అలా లేదు. పదవీ విరమణ ప్రయోజనాలు వర్తించవు. అయితే సాధారణ పరిపాలనా శాఖ డిస్మిస్ లేదా తొలగింపు నిర్ణయాన్ని సమీక్షిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన నిబంధన నుంచి కొందరిని మినహాయిస్తుంది. రైల్వే ఉద్యోగులు, సాధారణ రోజువారీ వేతన జీవులు, ఐఏఎస్, ఐపీఎస్ అలాగనే ఐఏఎఫ్ఎస్ అధికారులకు వర్తించవు. ప్రభుత్వ ఉద్యోగాల్లో అవినీతి, దుష్ప్రవర్తనపై కేంద్ర ప్రభుత్వం కఠినమైన వైఖరికి ఇది నిదర్శనంగా ఉంది. పెన్షన్ అర్హతను నేరుగా ఉద్యోగి ప్రవర్తనకు అనుసంధానించటం ద్వారా ఆ ఉద్యోగుల్లో జవాబుదారీతనాన్ని పెంచనున్నారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలు నిరోధించటం లక్ష్యంగా ఉంది.